టీచర్ ఇవ్వండి.
బోర్లం.
ఎస్సీ గురుకులం.
Number nine six four eight.
అయితే అక్కడ వీళ్ళు చైర్స్ బాన్సువాడ నుంచి బోర్లం స్కూల్ కి వస్తున్నాయి సార్. మా గ్రౌండ్ లోకి వచ్చేసినాయి ఆల్రెడీ చైర్స్. వచ్చిన తర్వాత ఆ చైర్స్ వీళ్ళు పిల్లలు దింపుతున్నారంట, పిల్లలు దింపుతున్నారంట గ్రౌండ్ లో. అయితే అక్కడ లాస్ట్ చైర్ ఏమో ఉండేనంట. లాస్ట్ చైర్ ఈ అమ్మాయి తీయడానికి వెళ్ళిందంట సార్. అందులో నుంచి ఆమె వెనుకకు డ్రైవర్ చూసుకోలే, చూసుకోకుండా వెళ్ళిపోయిందంట. మేము అక్కడ గార్మెంట్ సైడ్ ఉన్నాం సార్. పిల్లలు గ్రౌండ్ లో ఉన్న- ఉన్న- కొంతమంది డైనింగ్ హాల్లో డిన్నర్ చేస్తున్నారు, ఇంకొంతమంది అక్కడ గేమ్స్ ఆడుకుంటున్నారు. అండ్ మేడం మేడం ఆ, ఇట్లా మమత, సారీ సార్, సంగీత పడ్డది పడ్డది అనగానే స్పాట్ లో డ్యూటీ టీచర్, అటెండర్, పీఈటీ అందరం వచ్చేసినాం సార్. వెంటనే అదే ఆటో ఫోన్ చేసి మా ప- మా అదే ఊరు బొర్లం క్యాంప్ ఆటో డ్రైవర్ది వెంటనే పిలిపించి అదే ఆటోలో మళ్ళీ రిటర్న్ తీసుకొని వచ్చేసినాం సార్. ఇంటి స్పాట్ లో తీసుకొచ్చింది.
ఆ పాప దిగకుండానే ఆటో స్టార్ట్ అయిపోయిందా?
ఆ, అవును సార్, పిల్లలు, అవును సార్, పిల్లలు ఉండే అక్కడ. మేము లోపల డైనింగ్ అటు సైడ్ ఉన్నాం సార్.
డ్యూటీలో ఎవరెవరు ఉన్నారు? ఎవరెవరు ఉన్నారు డ్యూటీలో?
డ్యూటీలో నా- నేనున్నాను సార్.
ఉమ్,
ఆ, డ్యూటీ టీచర్ స- శ్వేత మేడం ఉన్నారు, అటెండర్ పుష్ప ఉంది, ఆ, ఇంకా వినోద మేడం పీఈటీ రెగ్యులర్.
ఉమ్, ఉమ్. పిల్లలు ఎందుకు తీస్తారమ్మా చైర్స్? అటెండర్ లేడా మీ స్కూల్లో?
పిల్లలు దింపట్లేదు సార్. పుష్ప అటెండరే దింపుతుంది సార్. అటెండరే దింపుతుంది.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు డ్యూ డాక్టర్ సాయి కిరణ్, ఇది డ్యూటీ డాక్టర్ ఏహెచ్ హాస్పిటల్ బాన్సువాడ. ఇప్పుడే మాకు ఒక కేసు వచ్చింది, ట్రామా పేషెంట్. అరౌండ్ ఆమె ఆటో నుంచి కింద పడింది అని వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు. మా దగ్గరకు వచ్చేసరికి పేషెంట్ కంప్లీట్లీ బ్రాట్ డెడ్ ఉంది. ఆక్సిపిటల్ ఇంజురీ ఉంది క్లియర్ గా, బోత్ ఇయర్ బ్లీడ్స్ ఉన్నాయి, multiple abrasion on hand and face ఉందండి. ఆ, మేము ఆల్రెడీ ఈసీజీ తీసి డిక్లేర్ కూడా చేశాము. బాడీ అనేది పోస్ట్ మార్టం కి ఇంటిమేషన్ ఇచ్చాము. లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇచ్చాము. మా సూపరింటెండెంట్ సార్కి కూడా ఇంటిమేషన్ ఇచ్చాము. Sir is also on the way.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడ?
ఇది బోర్లం నుంచి వచ్చారండి. బోర్లం క్యాంప్ నుంచి గురుకుల హాస్టల్ పిల్లలు అనుకుంటా. ఇది వాళ్ళ హెల్త్ సూపర్వైజర్ ఎవరో తీసుకొచ్చారు. బట్ తీసుకొచ్చిన తర్వాత మేము ఇమీడియట్ గా ఎగ్జామిన్ చేశాము. అప్పటికే జీరో లైఫ్ ఉంది అసలు. ఈసీజీ లీడ్స్ కూడా pupils completely dilated and non reactive ఉన్నాయి. ఈసీజీ కూడా తీసాం. ఈసీజీ కూడా ఐసోలేటెడ్ కంప్లీట్లీ ఫ్లాట్ వేవ్స్ వస్తున్నాయి, నో కార్డియాక్ యాక్టివిటీ. సో మేము.